మనం జనవాణి అనే ప్రోగ్రాం మన పార్టీ ఎప్పుడో స్టార్ట్ చేసింది. 1.5 సంవత్సరం కిందటే స్టార్ట్ చేసింది. ఈరోజు మనం పదవిలోకి వచ్చాము. మనం ఉప ముఖ్యమంత్రిగా మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మనం కూడా ఈరోజు జనవాణి కార్యక్రమాన్ని ఈ నెల 29వ తేదీన ప్రారంభించిన దానికి, అంటే జనవాణి కార్యక్రమం ఏంటంటే అందరి యొక్క సమస్యలను వీలైనంత వరకు తీర్చి ప్రజలకి సమస్యలు లేకుండా చేయడమే మన ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. అందులో భాగంగానే ఈ రోజున మనం ఒక పోస్టర్ని ఆవిష్కరిస్తున్నాము. ఈ పోస్టర్ని ఆవిష్కరించి ప్రతి నెల జనవాణి కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా అన్ని ఆఫీసులు తిరగడం మొదలు మన ఆఫీసులో వాళ్ళ దగ్గర నుంచి అర్జీలు తీసుకోవడము, వాళ్ళని వీలైనంత వరకు అర్జీలన్నింటినీ మనము పరిష్కరించే దిశగా పయనించేదానికి మన జనసేన నుంచి మనము ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాము. రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో మొదలవుతుంది. ముందుగా మనం రాజంపేట నియోజకవర్గంలో ఈ జనవాణి కార్యక్రమాన్ని ఈ నెల 29వ తేదీన ప్రారంభించబోతున్నాము. కాబట్టి మీ అందరూ మనకు తెలిసిన వారిని ఏదైనా సరే నిజమైన సమస్యలు ఉన్నచో వాటిని తీసుకొచ్చి మన జనసేన ఆఫీస్లో ఒకరోజు ఆ రోజు పెడతాము. ఆ రోజు అందరూ కూడా అర్జీల రూపంలో ఇస్తే వాళ్ళకు అన్ని ఆఫీసులు తిరిగి మనం వీలైనంత వరకు వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించేదానికి మన వంతు కృషి చేద్దాం. మన నాయకుడి అడుగుజాడలో నడుద్దాం. Thank you.